సార్, మన వెల్దుర్తి మండల పార్టీ అధ్యక్షులు భూపాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు Narsapur MLA Sunitha Laxma Reddy గారికి మరియు మన కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ దేవేంద్ర రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, ముఖ్య కార్యక్రమం ఇచ్చేసిన జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్లు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన మనము ఇంతకుముందు నాలుగు నెలల క్రితం శాసనసభకు మనము పదకొండు వేల పదమూడు వేల మేరతో గెలిచినాం కాబట్టి ఈసారి కూడా కాంగ్రెస్ వాళ్ళు ఏదో చెప్పిరు, కళ్ళబొల్లి మాటలు చెప్పి మేము ఇది చేస్తాం అది చేస్తాం, బంగారం తులం బంగారం ఇస్తాము, కళ్యాణ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తామని చెప్పి అన్ని వాగ్దానాలు చేసి అబద్ధాలతోని రాజ్యం వెళ్తామని వచ్చారు. మూడు నెలలలో వాళ్ళు ఏం చేసిరు అనేది మొత్తం కనబడుతుంది. కరెంటు కోతలు అప్పుడు లేకుంటుండే, కరెంటు ఇన్కమింగ్ కావాలంటే లైట్ లేద్దాం స్ట్రీట్ లైట్ల కంటే ఇన్కమింగ్ ఇస్తానికి ఇబ్బంది పడదు. ఇప్పుడు మనకు కరెంట్ కావాలంటే కూడా ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా ఇవ్వమంటే కూడా డి అడగమంటున్నారు, డి ఐదు ఇస్తాం ఐదు నిమిషాల కరెంట్ కోసం. మనం ఈ మూడు నెలల్లో ఇంత తేడా కనబడ్డాయంటే మనం ఐదేళ్ళు సంసారం చేయాలి వాళ్ళతో. ఎట్లా చేస్తాము మనం? ఇప్పుడు మనం ఖచ్చితంగా మన పార్లమెంటు సభ్యులు గెలిపించుకున్నట్టయితే మనకు అడుగుతారు తక్కువ ఉంటుంది కాబట్టి ఈడ కానీ కేంద్రంలో కానీ కొట్లాడటానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా కార్యకర్తలను ఈ రెండు నెలలు కష్టపడి మన బంపర్ మెజార్టీతో మన పార్లమెంట్ అభ్యర్థిని మనం గెలిపించుకున్నట్టయితే మన సమస్యలన్నీ పరిష్కారం అయితే వాళ్ళకు కూడా ఉలుకు ఊరుతుంది. ఎట్లా చేద్దాము వాళ్ళకు కూడా భయం అనేది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కష్టపడి మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. అందరం ఏమన్నా మన చిన్న చిన్న తేడాలు కానీ పరిష్కరించుకొని అందరం అందరం కలిసికట్టుగా పనిచేసి మన అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముగిస్తున్నాను.